మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
దశాబ్దాల కాలంగా వేంపాడు గ్రామానికి కలగా మిగిలిన కలలు నెరవేరాయంటూ వేంపాడు గ్రామస్తులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాలంలో తుఫానుకు రోడ్లన్నీ మురుగు కూపాలుగా తలపిస్తున్న తరుణంలో గ్రామాన్ని సందర్శించడానికి వచ్చిన శాసనసభ్యులు తలారి వెంకట్రావు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గ్రామ పరిస్థితిని చూసి చలించి తక్షణమే వివిధ పథకాల నుండి నిధులను విడుదల చేసి యుద్ధ ప్రాతిపదికన గ్రామంలో అన్ని వీధుల్లో పక్కా డ్రైనేజీలు నిర్మించడానికి పూనుకున్నారు. వేంపాడు గ్రామ సర్పంచ్ సవలా రమేష్ ఆధ్వర్యంలో పక్కా డ్రైనేజీలతో పాటు గ్రామంలో అన్ని వీధుల్లో సిమెంట్ రోడ్లు నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ గత 40 సంవత్సరాలుగా గ్రామం ఏర్పడిన నాటి నుండి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ చేయలేదని, తాను సర్పంచ్గా ఉన్న సమయంలో ఇలాంటి అభివృద్ధి జరగడం తన పూర్వజన్మ సుకృతమని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
తోకచర్ల మండలం వేంపాడు గ్రామం. దీనికి గత 20-25 సంవత్సరాల నుండి డ్రైనేజీ కానీ రోడ్డు కానీ లేదండి. మనం పంచాయతీలోకి వచ్చి సుమారు వచ్చి 2.5-3 సంవత్సరాల దగ్గరకు అవుతుందండి. అయితే వాడుకున్న వాటర్ అంతా కూడా రోడ్డు మీదకి వచ్చేసి జనం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే మొన్న మా ఎమ్మెల్యే గారు గడప గడప తిరిగినప్పుడు చూశారండి. ఇది చూసి ఎమ్మటే ఇది ప్రెసిడెంట్ గారు మీరు రోడ్డు చేయాలి, దీన్ని డ్రైనేజీ తీసి రోడ్డు చేయండి, రోడ్డు చేయగానే మీకు డ్రైనేజీ కూడా ఇస్తానని చెప్పారు. మొన్న మా ఎంపీపీ గారు కూడా వెంకటబాబు గారు కేకేశారు. కేకేసి నేను నా గ్రాండ్ నుండి 10 లక్షలు ఇస్తున్నాను, మీరేం చేస్తారో తెలియదు. ఊళ్ళో వాటర్ అన్నది శుభ్రంగా ఉండాలి, ప్రజలు శుభ్రంగా ఉండాలి. రోడ్డు అన్నది వాటర్ ఎక్కకూడదు. మీరు ఆ పక్కన ఈ పక్కన డ్రైనేజ్ తీసి ముందర రోడ్డు పని చేయమని మా ఎంపీపీ గారు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పడం జరిగిన ఎమ్మటే మేము 3 రోజుల నుంచి జేసీబీలు పెట్టి ఈ రోడ్డు పని పునరుద్ధరించడం జరుగుతుంది. సీసీ రోడ్డు పోయంగానే ఎమ్మటే డ్రైన్ కూడా పెట్టేద్దాం, అది కూడా చేసేద్దరు కానీ అని చెప్పారండి. ఎంపీపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళిద్దరూ చెప్పడం వల్ల ఈరోజు ఈ డ్రైనేజీ తవ్వడం జనం అందరికీ కూడా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇంట్లో నుండి టాయిలెట్ వాటర్తో సహా రోడ్డు మీద పంపించేస్తున్నారండి. ఆ వాటర్ తొక్కుకుంటే జనం చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఈ రోడ్డు పక్క వాళ్ళు ఏం చేస్తున్నారంటే కావాలి వీళ్ళ పార్టీ వచ్చి వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు ఏం చేసేదాన్ని మన ఎక్స్ పార్టీ వాళ్ళు కావాలని నీళ్ళు రోడ్డు మీద పోసుకొచ్చి పైపులు వేసారు, వాటర్ రోడ్డు మీద వదిలేస్తున్నారు.
ఇప్పటి వరకు చేసిన సర్పంచులుగా చేసిన వాళ్ళు ఎవరు?
ఇంతవరకు వచ్చిన గత చేసిన సర్పంచులు కానీ ఎవరు కూడా మనకి ఈ రోడ్డు అన్నది పట్టించుకోలేదండి. సర్వేలు చేస్తాకి 2-3 సార్లు సర్వేలు పెట్టారు. టీడీపీ నాయకులు వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ నాయకులు ఇల్లు పోతున్నామని ఆ సర్వే రోడ్డు ఏర్పడటం చేయలేదండి. చేయకపోవటం వల్ల మేము వచ్చేప్పటికి దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది. మా ఎమ్మెల్యే గారు మా ఎంపీపీ గారు మొన్న ఫోన్ చేసి ఈ మాట చెప్పడం, మేము సర్వే పెట్టి ఒక మాదే మన గవర్నమెంట్ భూమే వాళ్ళకు గజం రైతులు వదిలేసి మేము తీసుకురావడం జరిగిందండి. తీసుకుంటూ
ఇప్పటి వరకు మీరు సర్పంచ్ అయిన తర్వాత ఏమేం పనులు చేశారు?
ఇప్పుడు వరకే మనం ఒక 10 లక్షలు సీసీ రోడ్లు చేసాం సార్. 10 లక్షలు సీసీ రోడ్లు చేసాం. ఉన్నది గ్రావెల్ రోడ్లు ఏమో ఇప్పుడు ఏడంగా 700 మీటర్లు పైగా గ్రావెల్ రోడ్లు చేసాం.
ఉన్నది ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇది ఫోన్ చేసి ఇది ఇచ్చారండి, 20 లక్షలు ఇది చేయాలని. అయితే నాడు నేడు కేంద్రం వల్ల బడి చేసామండి. సీసీ రోడ్డు పోయంగానే అంటే డ్రైన్ కూడా పెట్టేద్దాం, అది కూడా చేసేద్దరు కానీ అని చెప్పారండి. ఎంపీపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళిద్దరూ చెప్పడం వల్ల ఈరోజు ఈ డ్రైనేజీ ఇవ్వడం జనం అందరికీ కూడా చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇంట్లో నుండి టాయిలెట్ వాటర్తో సహా రోడ్డు మీద పంపించేస్తున్నారండి. ఆ వాటర్ తొక్కకుండా జనం చాలామంది ఇబ్బందులు పడ్డారు. ఈ రోడ్డు పక్క వాళ్ళు ఏం చేస్తున్నారంటే కావాలి వీళ్ళ పార్టీ వచ్చి వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు ఏం చేసేదాన్ని మన ఎక్స్ పార్టీ వాళ్ళు కావాలని నీళ్ళు రోడ్డు మీద పోసుకొచ్చి పైపులు వేసారు, వాటర్ రోడ్డు మీద వదిలేస్తున్నారు.
ఇప్పటి వరకు చేసిన సర్పంచులుగా చేసిన వాళ్ళు ఎవరు?
ఇంతవరకు వచ్చిన గత చేసిన సర్పంచులు కానీ ఎవరు కూడా మనకి ఈ రోడ్డు అన్నది పట్టించుకోలేదండి. సర్వేలు చేస్తాకి 2-3 సార్లు సర్వేలు పెట్టారు. టీడీపీ నాయకులు వాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ నాయకులు ఇల్లు పోతున్నామని ఆ సర్వే రోడ్డు ఏర్పడటం చేయలేదండి. చేయకపోవటం వల్ల మేము వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది. మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీపీ గారు మొన్న ఫోన్ చేసి ఈ మాట చెప్పడం, మేము సర్వే పెట్టి ఒక మాదే మన గవర్నమెంట్ భూమే వాళ్ళకు గది రైతులు వదిలేసి మేము తీసుకురావడం జరిగిందండి. తీసుకుంటూ
ఇప్పటి వరకు మీరు సర్పంచ్ అయిన తర్వాత ఏమేం పనులు చేశారు?
ఇప్పుడు వరకే మనం ఒక 10 లక్షలు సీసీ రోడ్లు చేసాం సార్. 10 లక్షలు సీసీ రోడ్లు చేసాం. ఉన్నది గ్రావెల్ రోడ్లు ఏమో ఇప్పుడు ఏడంగా 700 మీటర్లు పైగా గ్రావెల్ రోడ్లు చేసాం. ఉన్నది ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇది ఫోన్ చేసి ఇది ఇచ్చారండి, 20 లక్షలు ఇది చేయాలని. అయితే నాడు నేడు కేంద్రం వల్ల బడి చేసామండి.
ఇంకా ఇంకేమున్నాయి?
Please subscribe to WE5 channel. Thank you.
Please like and subscribe to WE5 NEWS.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.